గరుడగమన తవ చరణకమలమివ మన తవ చరణకమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం.
బ్యాక్ ఎల్ఈడి అని ఆపగలరా?
Thank you. Thank you so much, everybody.
ఒకసారి back.
Yes. Thank you. Thank you, everybody.
Gagana
You think I have control? After this, after this, we will provide. We come back.
సదృశం మేఘవర్ణం
But we'll ask him to say one word.
అంతా అయిపోయాక ఒకసారి
శుభాంగం లక్ష్మీకాంతం
రైట్ రా.
కమలనయనం యోగిహృద్యానగమ్యం ఈశ శివనివేదనట చేత పార్వతి ప్రాణమైన ప్రాణధముని చెంతకు చేరుకున్నది. నా ధరణి తిరిగి కనిపించేనా?
Can I have a round of applause, please? Thank you so much. Thank you, everybody. I'll take that. Eh?
Madam అందరూ అందరూ దగ్గర.
సార్ కొంచెం డౌన్ చేయండి.
ప్రతి మీటింగ్ అప్పుడు కూడా ఆ అనుభవం మాకు చాలా ఎఫిషియెంట్గా ఉంటుంది.
నమస్కారం. ప్రభాకర్ గారు ఒక ఎక్స్పీరియన్స్డ్ బిజినెస్ మ్యాన్ అనాలి. ఆయనలో ఉండేటువంటి స్కిల్ క్రూజ్లో ఎక్కువ కాలం స్టార్ హోటల్స్లో కానీ క్రూజెస్లో కానీ అన్ని కంట్రీస్ తాలూకా ఫుడ్కి చెఫ్గా రాణించి ఎక్కువ ఏళ్ళు ఎక్స్పీరియన్స్ సాధించిన తర్వాత మన ప్రాంతానికి ఏదైనా చేయాలి, ఇక్కడ పుట్టిన ప్రాంతానికి ఏదైనా చేయాలి, ఆ ఆదాయాన్ని అంతటినీ వదులుకొని ప్రభాకర్ గారు ఒక ఇన్స్టిట్యూట్ని వైజాగ్లో రన్ చేశారు. ఇది గల్ఫ్లో కానీ ఒకవైపు బయట కంట్రీస్లో కానీ ఎక్కువ మందికి ఉపాధి కలిగించాలనేటువంటి ఆ స్ఫూర్తితో పెట్టింది. సుమారు మూడు వేల మందికి ఉపాధి రావడం, ఇంకా ఒక అడుగు ముందుకేసి ఈరోజు విదేశాల్లో కూడా చదువులకి వెళ్ళిన వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. దానికి ఆథరైజ్డ్ ఏజెన్సీ ద్వారా బయటికి వెళ్ళి చదువుకునే వాళ్ళకి కూడా ఇక్కడి నుంచి పంపాలనేటువంటి ఉద్దేశంతో ఇన్స్టిట్యూట్ని ఈరోజు అన్ని పర్మిషన్స్తో, అన్ని అనుమతులతో ఈరోజు ఏర్పాటు చేసి ఆ లాంచింగ్ ప్రోగ్రామ్ని ఇక్కడ తీసుకున్నారు. ఆంధ్ర యూనివర్సిటీతో టైఅప్ పెట్టుకొని బీబీఏ, ఎంబీఏ కోర్సెస్తో పాటు గల్ఫ్లో కూడా చదువుకోవడానికి వెళ్ళేటువంటి వారు ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం చాలామంది మోసపోతున్నారు. వెళ్ళేటువంటి వారు, చదువుకు వెళ్ళిన వారు, ఉద్యోగరీత్యా వెళ్ళిన వాళ్ళు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. సో ఆ రకం కాకుండా ఇక్కడ అన్ని అనుమతులతో వైజాగ్ నుంచే ఒక వేదికగా పంపించడానికి, at the same time proper training కూడా ఇచ్చి, సో ఎక్కడైతే స్కోప్ ఉందో ఆ స్కోప్ ఉండేటువంటి ఆ ఫీల్డ్స్ని ఎంచుకొని వాళ్ళని ఒక రైట్ మేనర్లో పెట్టడానికి ఇక్కడ ఉండేటువంటి యువతకి ఆ చక్కటి అవకాశాలు కలిగించాలనే ఉద్దేశంతో పెట్టారు. నేను కూడా పర్సనల్గా ఇన్స్టిట్యూట్ విజిట్ చేయడం జరిగింది. నిజ ప్రపంచవ్యాప్తంగా పరి ఒక పర్యాటకుడిగా తిరిగిన వాళ్ళందరికీ ఏ రకమైనటువంటి అనుభూతి కలుగుతుందో, ఎక్కడైతే స్కోప్ ఉందనేటువంటిది గ్రహిస్తామో వాటిని మన దగ్గర మన ప్రాంతంలో అన్వయించుకోవడం. ఈరోజు డెఫినెట్గా టూరిజం సెక్టార్ అనేటువంటిది సర్వీస్ సెక్టార్లో మనకి ఎక్కువ ఎకానమీకి, ఇండియన్ ఎకానమీలో కానీ, ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్లో కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించేది ఎక్కువగా అక్కడే స్కోప్ ఉంది కాబట్టి వాటిని ప్రమోట్ చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్న దిశగా అడుగులు వేస్తున్నప్పుడు ఇప్పుడు ఒక స్టార్ హోటల్స్ రావాలి, ఇక్కడ IT companies రావాలి, ఇక్కడ లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వాలి, ఆ ఫుడ్ గురించి కూడా మన ప్రాంతానికి రావాలి అనుకునేటప్పుడు సో దాంట్లో ఉండేటువంటి అన్ని అన్ని కాంటినెంటల్ ఫుడ్స్ అన్నీ కూడా మనకి రావాలి. సో ఆ రకమైనటువంటి స్కోప్ ఉన్నటువంటి ఫీల్డ్లో ఇప్పుడు ప్రభాకర్ గారు ట్రైన్ చేస్తున్నారు, ఎక్స్పర్టైజ్ ఉంది. సో వీరి దగ్గర ఉండేటువంటి శిష్యులందరూ కూడా ఈరోజు అన్ని చోట్ల ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు కలిగించుకుంటున్నారు. సో అదే స్ఫూర్తితో మిగిలిన ఫీల్డ్స్లో కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగించాలనే ఉద్దేశంతో ఈరోజు ఎఫిలియేషన్స్ అన్నీ తీసుకొని ఒక ఇన్స్టిట్యూట్ని ఇప్పుడు ఈరోజు గ్లోబల్లీ లాంచ్ చేశారు. ముందుగా గల్ఫ్లో ఒక విద్యా అవకాశాలు కలగడానికి కానీ ఉద్యోగ అవకాశాలు కలగటానికి ఇప్పుడు జర్మనీ, యూఎస్ఏ కూడా టైఅప్ చేసుకున్నారు. గల్ఫ్తో పాటు మిగిలిన దేశాలని కూడా ఈరోజు అంటే ఓవర్సీస్ ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి ఆ ప్రోగ్రామ్ని కూడా పూర్తిగా మరి అన్ని అనుమతులతో ప్రారంభించుకోవటం శుభసూచకం. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు విశాఖపట్నంలోని ఎక్స్క్లూజివ్గా మన ఆంధ్రప్రదేశ్ చూస్తే చాలా వెనుకబడిన ప్రాంతాల నుంచి, అలాగే చిన్న స్థాయిలో ఉన్న economical budgeted family members U S A కానీ జర్మనీ కానీ వెళ్ళి చదువుకోవాలి లేదా ఉద్యోగం చేయాలని ఆసక్తి కలిగిన ప్రతి ఒక్కరికి కూడాను మేము ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళని మూడు వేల ఐదు వందల మంది పైగా విద్యార్థుల్ని ఈరోజు తీర్చిదిద్దాము ఈ పది సంవత్సరాలు ఎడ్యుకేషన్ ఎక్సలెన్స్లోని. అదేవిధంగా మనం చూస్తున్నట్లయితే ఈ రోజుల్లోని ఒక కోర్సు పూర్తి చేయాలని అంటే లక్షలతో కూడిన పని, ఎక్కడైనా ఫారెన్ వెళ్ళి చదవాలంటే. దానికోసం మనమే షార్ట్ టర్మ్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేసి వాళ్ళ విద్యార్థుల్ని టుడేస్ ఫ్యూచర్ని, మనం రేపటి ఫ్యూచర్ని ఎలా ఉంటుంది అనేది మనం రోల్ మోడల్స్గా వాళ్ళకి ట్రైనింగ్ ప్రాక్టికల్స్ ఇస్తూ వి ఆడియో అండ్ వీడియో విజువల్స్ ద్వారా మన క్లాస్ రూమ్ డిజిటలైజ్డ్ ఉంటుంది. అన్ని విధాలుగా వాళ్ళకి ఏంటంటే చాలా జాగ్రత్తగా మనం ఎడ్యుకేట్ చేసి, ఇంగ్లీష్ ఈ రోజుల్లో కమ్యూనికేషన్ టూల్ అయి ఉన్నది. సో దీనికి సంబంధించి ప్రత్యేకించి మనం శిక్షణలు వాళ్ళకి ఇచ్చి మనం ప్రతి విద్యార్థిని కూడా ఈరోజు cruise lines U S A and Germany కంట్రీస్కి ఆర్పిఎస్ఎల్ లైసెన్స్ ద్వారా మనం ముందుకు తీసుకొని వెళ్తున్నాం ప్రాపర్ ఛానల్తోని. అండ్ అదేవిధంగా మనం గల్ఫ్ రిక్రూట్మెంట్ ఏజెన్సీని కూడా స్టార్ట్ చేసాం. దీంట్లోని గల్ఫ్లో చాలా మటుకు మనం చూస్తున్నట్లయితే ఎన్నోసార్లు ఎంతోమంది వెళ్ళి చాలా మోసపోతుండడం, చాలా లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఇబ్బందులు పడుతూ ఉండడం, దీన్ని అన్నీ కూడా మేము చూసి మన దానికి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం అనేది ఒక ముఖ్యమైన ప్రదేశంగా తీసుకొని దీన్ని ఒక ఇంప్లిమెంటేషన్గా చేసి ఏపీ టూరిజంని ఇంకా డెవలప్ చేద్దాం అనుకొని ముందుకెళ్తూ టూరిజంలోని ఒక ఎంపవర్మెంట్, అట్లాగే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, కెరీర్ అనేది ఈరోజు చూపిస్తూ మేము ఈ సంస్థని ఫోర్ న్యూ వెర్టికల్స్ ద్వారా, ఒకటి బిహెచ్ఎం, బీబీఏ, బీకామ్ కోర్సులు degree with free two international tours ఇస్తూ, అదేవిధంగా మనం ఓవర్సీస్ ఎడ్యుకేషన్ అంటే చదువు పూర్తయిన తర్వాత తక్కువ ధరకే విద్యార్థులు అమెరికా, జర్మనీ కోర్సులకి చదువుకోవడానికి వెళ్ళడం. నెక్స్ట్ వచ్చేసరికి ఓషన్ అంటే సీకి సంబంధించిన కోర్సెస్ వెళ్ళడానికి కోసం. నెక్స్ట్ ఫోర్ వచ్చేసరికి గల్ఫ్ దానికోసం మనం ఫోర్ వెర్టికల్స్ ఈరోజు గ్రూప్స్లో రిలీజ్ చేసాము. Thank you so much for everyone.